అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు జీవిత పాఠాలు. ఈ కథ రాసిన వారు డి కామేశ్వరి గారు. ఇక కథ విందామా? విశాలాక్షికి నిన్నటి నుండి, అంటే కూతురు వచ్చిన దగ్గర నుంచి ఒకటే దిగులు, గాబరా పట్టుకుంది. కూతురు వచ్చిందంటే సంతోషించాలి కానీ దిగులెందుకు అనకండి, మీకు తెలియదు. ఆ కూతురు పెట్టే బేడ పట్టుకుని సామాను సహితంగా వచ్చిందంటే గాబరా ఉండదా? అందులో ఎంత తిక్క పిల్లో. పిల్లేమిటి, 30 ఏళ్ళు వచ్చిన దాన్ని పిల్ల అని ఎలా అంటుంది? చేసుకోక చేసుకోక ఇదివరకైతే అవకతవక అనేవారు. ఇప్పుడు ఆ పదాలు వాడకూడదు అమ్మాయిల దగ్గర. మేం చేసుకోలేదు అనాలి అంతే. కానీ అవకపోవడం ఏమిటి? మాకేం చదువు లేదా, సంపాదన లేవా? అందం మాట ఎవరూ ఇప్పుడు ఎత్తకూడదు. స్మార్ట్ ఉంటే చాలు. ఏం అబ్బాయిలకు అందాలు ఉన్నాయా అని వాదిస్తారు. ఈ రోజుల్లో ఏ మాట అయినా అనే ముందు ఆలోచించి అనాలి, కడుపున పుట్టిన పిల్లలైనా సరే. ఇదంతా అలా ఉంచి ఎన్ని సంబంధాలు తెచ్చినా తిరగొట్టి ఇంకా మీరు సంబంధాలు తెచ్చి పెళ్లి చూపులంటూ నన్ను చంపొద్దు, నాకు నచ్చినవాడు దొరికితే నేనే చేసుకుంటా అని అల్టిమేటం ఇచ్చేసింది. ఇంకెప్పుడు 30 నిండిపోతున్నాయి నీకు, భూప్రపంచంలో ఎవడూ కంటి కానడు అని కోపగిస్తే మింగేసేటట్టు చూసి జవాబు ఇవ్వక్కర్లేనట్టు వెళ్ళిపోయే పిల్లని చూసి మనం తలలు బద్దలు కొట్టుకోవాలి కానీ దానికి ఏం లెక్క? తల్లి తండ్రి అంటే ఏం లెక్క? వీళ్ళని కని పెంచి చదువులు చెప్పించి ఆడా మొగ తేడా లేకుండా పెంచినందుకు అనుభవించే రోజులు వచ్చాయి. ఏం మా రోజుల్లో మేము చదువుకున్నాం, ఉద్యోగాలు చేసి రిటైర్లు కూడా అయ్యాం. కానీ అమ్మా నాన్నను వెతికి తెచ్చిన వాళ్ళని చేసుకున్నాం. సంసారాలతో పాటు ఉద్యోగాలు చేశాం. కానీ ఈ మిడిసిపాట్లు లేవు. మాకేం తెలియదా? పిల్ల సుఖపడాలని కోరమా? అన్నీ వాళ్ళకే తెలుసు, మేం దద్దమ్మలం అనే ఇప్పుడు మిడిసిపాట్లు వచ్చి పేట్రేగిపోతున్నారు అంటూ కూతురికి ఒక్కో సంబంధం తిరిగిపోతున్నప్పుడల్లా ఇంట్లో ఒక యుద్ధమే. అరడజన్ సార్లు అయ్యాక అల్టిమేటం ఇచ్చేశాను. ఈ ఏడాదిలోగా చేసుకోకపోతే నీ ఇష్టం, ఇంక తర్వాత అడగం. మా ప్లాన్లు మాకున్నాయి. దేశాలు తిరగాలని, గుళ్ళు గోపురాలు చూడాలని, బంధువులందరినీ చూసి పలకరించాలని. ఇన్నాళ్ళు ఉద్యోగ బాధ్యతలై కన్నందుకు మీ పెళ్ళిళ్ళయి మీ బాధ్యతలు అప్పగించి వెళ్ళాలనుకున్నాం. అన్నయ్య ఏమనకుండా మేము తెచ్చిన పిల్లని చేసుకుని ముచ్చటగా ఉన్నాడు. ఆడపిల్లవి నీవేమిటి ఇలా కాల్చుకు తింటున్నావు అంటూ దెబ్బలాడితే, అదిగో అదే ఆడపిల్లవని ఆ మాట అంటే ఊరుకోను అంటూ ఎగురుడు. ఏమనలేక తగ్గిపోవడం తమ వంతు. టైం వచ్చినట్టుంది, ఎవడినో తీసుకొచ్చి మేం పెళ్లి చేసుకుంటాం అంది ఆఖరికి.
ఆయన ఈవిడ కోలీగ్, యూపీ అట. ఒకరికొకరు బాగా అర్థం చేసుకున్నారట. ఇద్దరికీ అన్నీ కుదిరాయట. అంటే సరే తల్లి, ఎవరో నచ్చి మెచ్చింది అదే చాలు అన్నట్టు తలాడించారు ఇద్దరు. 30కి చేసుకుంటున్నా సరదాలు ఎందుకు మానుకుంటాం అని 40 లక్షలు ఖర్చు పెట్టించి ప్రీ వెడ్డింగ్ ఫోటోలు మొదలుపెట్టి 5 రోజులు మెహందీలు, బ్యాచిలర్ పార్టీ, పెళ్ళి, reception, 5 star hotel first night అన్ని ముచ్చట్లు జరిపించుకున్నారు. డబ్బు పోతే పోయింది కానీ అమ్మాయి కదిలి కాపురానికి వెళ్ళింది. అంతే చాలు అని సంబరపడి ఓ 6 నెలలు అమెరికా బంధువుల్ని ప్రదేశాలు చుట్టి వచ్చి గుళ్ళు గోపురాలు విహారయాత్రలు చేసి ఒళ్ళు పర్సులు నీరసపడి ఇల్లు చేరి సేద తీరేసరికి అమ్మాయి బౌల్ చేసిన బంతిలా ఇంట్లో వచ్చి పడింది. నన్నేం అడక్కు నా మొగుడి గురించి. మా ఇద్దరికీ ఇక సరిపోదు, కలిసి ఉండలేం అంతే కుండబద్దలు కొట్టింది కూతురు. అదేమిటి, ఇద్దరికీ నచ్చి కదా చేసుకున్నారు పెళ్ళి, అందులో 6 నెలలు కలిసి తిరిగాక కదా నిర్ణయించుకున్నారు తల్లి నిలేసింది కోపంగా. ఇదేం బొమ్మల పెళ్ళి అనుకున్నావా? 4 రోజులు ముచ్చట తీర్చుకుని వచ్చేయడానికి? ఏం జరిగిందో చెప్పు. చెప్పడానికి ఏమీ లేదు. ఈ మొగాళ్ళు పెళ్ళికి ముందు ఒకలా, పెళ్ళయ్యాక ఒకలా ఉంటారని తెలియక మోసపోయా రుసరుసలాడుతూ అంది తల్లి మీద చిరాకు చూపిస్తూ. లేకపోతే డూయట్లు పాడుతూ పెళ్ళికి ముందు తిరిగినట్టు నీ చుట్టూ నీ కొంగు పట్టుకుని ఎల్లకాలం తిరుగుతాడా? బుద్ధి జ్ఞానం లేదా? ఇన్నేళ్ళు వచ్చాయి ఇంత చదువుకొని ప్రపంచ జ్ఞానం లేని చంటి పిల్లలా మాట్లాడడానికి? డ్యూయట్లు పాడుకుంటూ తిరిగితే కడుపులు నింపడానికి వేల వేలలా అమ్మలెవరూ వండి పెట్టడానికి ఉండరు. సంపాదించాలి, డబ్బులు తేవాలి, వండుకుని తినాలి. ఆర్డర్ కొట్టి దేనికైనా డబ్బులు ఉండాలని తెలుసుకో విశాలక్ష్మి కోపం పట్టలేక అరిచింది. ఏదో చేసుకుని ఉద్ధరించావని సంతోషించినంతసేపు లేదు నీ కాపురం. అతన్ని ఇలాగే బాధపెట్టి ఏదో అంటుంటే పోతే పో అని ఉంటాడు. నీది అతి తెలివో తెలియనితనమో అర్థం కావడం లేదు నాకు. నిన్ను భరించడం ఇంకా కన్నవాళ్ళకి లేదు, కట్టుకున్నవాడికి లేదని తేలిపోయింది. ఇంకేం చేస్తావో చేసుకో ఓ నమస్కారం పెట్టి లేచి వెళ్ళిపోయింది ఆ కన్నతల్లి. చూడండి, అమ్మలాగే మీరు వినకుండానే తప్పు నాదే అంటారా? నిలేసింది ముభావంగా చూసి చూడనట్టు తల పేపర్లో దూర్చు కూర్చున్న తండ్రిని చూసి కూతురు. తప్పు మాది. నిన్ను కని ముద్దుగా పెంచి ఆడినట్లు ఆడి చదువుతానన్నంత వరకు చదివించి ఆర్థిక స్వాతంత్రం ఉండాలని ఆదర్శాలు వల్లిస్తూ నిన్ను ఉద్యోగం చేయించి ఏదో మంచివాడిని చూసి ఇద్దరూ సంపాదించుకుంటూ ఒకరికొకరుగా నిలిస్తే మా బాధ్యత తీరిపోతుంది అని వెర్రి కలలు కన్నాం చూడు, అది మా తప్పు. తండ్రి పేపర్లోంచి తల ఎత్తకుండానే ఏ గోడకో చెప్పినట్టు అన్నాడు. అసలు ఏం జరిగిందో వినకుండానే కూతురు తిరిగి వచ్చి భారమైపోయిందని మీ బాధ. ఇలాంటి తల్లిదండ్రులు ఉండబట్టే ఆడవాళ్ళ బతుకులు ఇలా తగలబడ్డాయి విసవిసా వెళ్ళిపోయింది.
ఏం చేద్దాం? అతనితో ఒకసారి మాట్లాడదామా? అసలు ఏమైందో కనుక్కుందామా? విశాలక్ష్మి అంది. మాట్లాడే బాధ మీకెందుకు? కట్టుకున్నందుకు నేనే మాట్లాడతా అని అన్నట్లు అల్లుడే ఫోన్ చేశాడు. ఉపోద్ఘాతాలు ఏమీ లేకుండానే పాయింట్కి వచ్చేశాడు. పెళ్ళి అంటే ఇద్దరు కలిసి ఆనందంగా ఓ ఇల్లు సంసారం నడుపుకుంటూ పిల్లల్ని కని జీవితం పంచుకోవడం అనుకున్నా. కానీ 2 నెలలకే మీ అమ్మాయి నా ఊహలు తప్పని తేల్చేసింది. సంపాదిస్తున్నందుకు అమ్మాయిలు ఇలా నెత్తికెక్కి ఆడిస్తారనుకోలేదు. నాకు మీ అమ్మాయి పెద్ద షాక్ ఇచ్చింది. అన్నిట్లోనూ వాటాలే. చాయ్ నువ్వు చేసుకో, నీ బట్టలు నీవే ఉతుక్కో, నీకేం కావాలో నీవు వండుకో, నాకు అలవాటు లేదు, చేసేద్దు అంటూ ముద్దులు గునిస్తే కొత్త మోజులో పాపం కొత్త అని సరిపెట్టుకున్నా. కానీ అదే రొటీన్ కంటిన్యూ అయిపోతుందనుకోలేదు. మాటకు మాట రెడీగా ఉంటుంది ఆవిడకి. వాదనకి ఓపిక ఉంటుంది, పనికి ఉండదు. పెళ్లి కాకముందు సరే, పెళ్ళి అయ్యాక కూడా తన ఇల్లు తానే చక్కదిద్దుకోవాలనే తపన నెలలు గడిచినా లేకపోతే భర్త ఓ మాట అంటే స్త్రీ సమానత్వం ఆత్మాభిమానాలు అంతా ప్రయోగిస్తూ పెళ్లికి ముందు కాఫీలు అందిస్తారు, ప్రేమగా ఇది తిను అది తిను అని నీకు ఇష్టం అని తినిపిస్తారు. అది బాగుంది కాదు అంటే నెక్స్ట్ డే కళ్ళ ముందుకి వచ్చేస్తుంది ఆర్డరు. ఇప్పుడు డబ్బులు తగలేసి దుబారా చేసినట్టు కేకలు. ఛ, ఈ మొగుళ్ళు ఇంతే, తెలిసి తెలిసి మోసపోయా అని ఏడుపులు. ఇదంతా నా తప్పుల కింద లెక్క ఒప్పుకున్నా. కానీ అమ్మ నాన్న వస్తే కప్పు టీ చేసి ఇవ్వడం తెలియని చిన్నపిల్ల వండి పెడితే కుర్చీలో మామగారు ఎదుట హాఫ్ ప్యాంటు వేసుకుని ఆయనతో కలిసి తినడం స్త్రీ అభ్యుదయం స్వాతంత్రం అనుకోవాలా? ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది సంగతి. ఇలా పెంచారని నేను అనలేను. చదువుకొని ఉద్యోగం చేసే అత్తగారిని మీ ఇంటిని చూశాక. సో మీ అమ్మాయి వర్షన్ నాకు తెలీదు. నా తరపు నుంచి ఇది. నా ఓపిక అయిపోయింది. బాయ్. ఫోన్ పెట్టేశాడు అల్లుడు. ఏం చేద్దాం అంది విశాలక్ష్మి తెల్లబడ్డ మొహంతో. ఆలోచిద్దాం దీర్ఘంగా నిట్టూర్పు విడిచి అన్నారు తండ్రి. ఆలోచించారు రాత్రంతా. వారం 10 రోజుల్లో ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న యూరోప్ యాత్ర టికెట్స్ బుక్ చేసుకుని తల్లి తండ్రి వెళ్ళిపోయారు. తెల్లబోయింది కూతురు. ఎందుకంత హడావుడి ప్రయాణం, కొంప మునిగినట్టు కోపంగా అంది. ఎప్పటి నుంచో కొనుక్కున్నాం టికెట్స్. మరి ఇల్లు, నేను, ఎవరు ఉంటారు? అయోమయంగా చూసింది కూతురు. నీవు ఉండు, చిన్నపిల్లవా? పని మనిషి వస్తుంది, పని చేస్తుంది. వండుకోవాలంటే వండుకో, లేదంటే తెప్పించుకో ముభావంగా అని ఇంటి తాళాలు ఒక సెట్ ఇచ్చారు.
ఏమిటండీ ఇదంతా? ప్లేన్ ఎక్కాక సావకాశంగా అడిగింది విశాలాక్షి. భర్త ఏదో ఆలోచించే ఇదంతా ప్లాన్ చేశాడని తెలిసినా మంచికే అని తెలిసేటప్పటికి మాట్లాడలేదు. దానికి మనం ఎంత చెప్పినా అర్థం చేసుకోదు. థియరీ లాభం లేదు. ప్రాక్టికల్స్ కావాలని దానికి ఇల్లు, బాధ్యతలు, కష్టసుఖాలు, డబ్బు విలువ, భర్తంటే ఏమిటో తెలిసి రావాలి. పేపర్ తెరిచారు. ఇంకా ఏదో అడగాలని భర్త గాంభీర మొహం చూసి, పక్కన మనిషి వచ్చి కూర్చోవడం చూసి ఊరుకుంది. 25 రోజులు గడిచాయి. సరదాగా చూడాల్సినవి అన్నీ చూశారు. ఒక్కసారి కూడా కూతురికి ఫోన్ చేయలేదు. దానికి ఒక్కసారి ఫోన్ చేస్తానండి. ఎలా ఉందో ఏం చేస్తుందో తల్లి మనసు గొనిగింది. వద్దు, అది చేసిందా మనకు? ఈ మమకారాలు, సెంటిమెంట్లు అన్నీ తగ్గించుకోవాలి మనం. అందుకే లోకువ చేసి ఆడిస్తుంది. తనకి కావాల్సింది మన చాకిరీ. డబ్బు తనకే ఉంది. చిరకాలం ఎవరూ కూర్చోబెట్టి చేయరు అని తెలియాలి. ముందు డబ్బు ఉంటే చాలు అన్నీ గుమ్మంలోకి వస్తాయి అనుకుంటుంది. డబ్బుతో కొనలేనివి కూడా ఉంటాయని తెలియాలి సీరియస్గా అన్నారాయన. ఈసారి భర్త కూతుర్ని క్షమించలేదని అర్థమై ఊరుకుంది ఆవిడ. ఇంకో 2 రోజుల్లో బయలుదేరతారనగా ఫోన్ వచ్చింది. ఎవరిదో కొత్త నెంబరు. మాట్లాడింది. ఎవరో పోలీస్ ఆఫీసర్. ఆందోళనగా ఎస్ అన్నారు మూర్తి. ఆయన చెప్పింది విన్నాక ముఖం పాలిపోయింది. మీ కారుకి యాక్సిడెంట్ అయ్యిందని, అందులో ఉన్న స్త్రీకి బాగా దెబ్బలు తగిలాయని, స్పృహ తప్పిన ఆమె హాస్పిటల్లో జాయిన్ చేసి కారు లైసెన్స్ నెంబర్ ద్వారా అడ్రస్, ఫోన్ నెంబర్ పట్టుకుని ఫోన్ చేస్తున్నానని ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పాడు. మూర్తిగారు కళతప్పిన మొహంతో వివరాలు అడిగి తాను విదేశాల్లో ఉన్నానని, ఆసుపత్రి వివరాలు, ట్రీట్ చేస్తున్న డాక్టర్ నెంబర్ మెసేజ్ చేసి హెల్ప్ చేయమని కోరారు. మరో అరగంట ఫోన్ మీద గడిపి కూతురికి ప్రాణాపాయం లేదని, ట్రీట్మెంట్ ఇస్తున్నారని, కుడికాలు ఎడమ చెయ్యి ఫ్రాక్చర్ అయ్యాయని, ముఖం మీద శరీరంలో చాలా చోట్ల చిన్న దెబ్బలు అని చెప్పారు డాక్టర్. తాము వచ్చే వరకు కొన్నాళ్ళు అక్కడే ఉంచి ట్రీట్మెంట్ చేయమని, ఓ ప్రత్యేక నర్సుని కుదర్చమని, డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తానని అన్ని ఏర్పాట్లు చేసి ఒక రిక్వెస్ట్ అంటూ తమతో మాట్లాడిన వైనం తాము అన్ని ఏర్పాటు చేసినట్టు కూతురికి తెలియనీయవద్దని, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని రిక్వెస్ట్ చేశారు. వింటున్న విశాలాక్షి ఆశ్చర్యంగా అర్థం కానట్టు చూసింది. టికెట్ మార్చడానికి దొరికితే ప్రయత్నించండి అంటూ కళ్ళు తుడుచుకుంది. తల్లి ప్రాణం కూతురు అలా దిక్కుమొక్కు లేని దానిలా పడుండడం తట్టుకోలేక. దానికేం ప్రమాదం లేదు, భయమేమీ లేదు. వెనక నుంచి ఎవరో గుద్దారు, చిన్న దెబ్బలే అన్నారు ఓదార్పుగా భార్య వంక చూసి. అయినా సాలోచనగా, చూడు విశాల, దానికి మనుషుల విలువ, తోడన్నవారు లేకుండా ఆదుకోవడానికి నా అన్నవారు లేకపోతే ఎలా ఉంటుందో తెలియజెప్పడానికే ఈ యాక్సిడెంట్ జరిగిందేమో. మనం ఇంకో 3 రోజులకు కానీ వెళ్ళాం. అప్పటి వరకు రంగాన్ని కూడా కనబడకుండా అన్నీ చూడమని చెప్పా. అల్లుడిని కూడా మనం వెళ్ళాక చెప్పి రమ్మంటా. నర్సుని డబ్బిచ్చి చూడమని చెప్పా. దానికి ఎవరూ తోడునీడ లేకుండా రోజులన్నీ ఒకేలాగే గడిచిపోయాయన్న భావం తొలగిపోవాలి. నా అన్నవాళ్ళు ప్రతి స్టేజిలో ఉండాలి. దాన్ని కాచుకు చూసేందుకు ఎల్లకాలం ఉండం అన్నది అర్థం కావాలి. మనుషుల మధ్య సత్సంబంధాలు ఎంత అవసరమో ఈ సంఘటన ద్వారా అర్థం అయితేనైనా దానిలో మార్పు వస్తుందేమో. మనం చెడ్డవాళ్ళం అయినా అది బాగుపడితే చాలు. లోకం అదీ కలిసి మనము మనసు లేని బండరాళ్ళు అనుకున్నా పర్వాలేదు. మనం బండరాళ్ళమై ఉలి దెబ్బలు తిన్నా దానికి కొత్త రూపం వస్తుందేమో ప్రయత్నిద్దాం. కొలిమిలో సమ్మెట దెబ్బలు తిని కొత్త రూపు సృష్టిద్దాం. ఓ వారం నీ బాధ ఆవేదన దాచుకో. ఇది దాన్ని సంస్కరించడానికి దేవుడిచ్చిన అవకాశం అనుకో. పక్షులు జంతువులు ఎగరడం వేటాడడం నేర్వగానే పిల్లల్ని పట్టించుకోవడం మానేసినట్టు ఉండడం నేర్చుకోవాలేమో మనిషి కూడా. అప్పటికి కానీ తెలిసిరాదేమో ఈ తరానికి. మనిషి ఒంటరి అవడం శాపం అనుకోవాలి. నీవు ఊరికే బాధపడకు, అర్థం చేసుకో నన్ను, భార్య భుజం మీద చేయి వేసి లాలనగా అన్నారు మూర్తి. 5-6 రోజులకి ఇంటికి తిరిగి వచ్చేసరికి అప్పటికే కాస్త తేరుకున్న కూతురు భర్తకి ఫోన్ చేసి రప్పించుకుందన్న విషయం రంగా ద్వారా విన్న మూర్తిగారు సంతోషించి ఆసుపత్రికి బయలుదేరారు. వెళ్ళేసరికి అల్లుడి చేయి పట్టుకుని తలగడ కానుకొని కూర్చున్న కూతురు తల్లిదండ్రులను చూసి మొహం చిట్లించి భర్త చేయి మరింత గట్టిగా బంధించింది వదలకుండా. ఆయన భార్య వంక అర్థవంతంగా చూశారు. కథ సమాప్తం.